Hi friends, welcome to Yogambika Handlooms. Pure కాటన్లో 10 పట్టి sarees అండి. ఇవి మనకి సింగిల్ సైడ్ బోర్డర్ అలా మంచిగా డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. ప్యూర్ కాటన్ వస్తుందండి. Green colour saree, temple dye ఇలా కాంట్రాస్ట్ డై అవుతుంది సింగిల్ సైడ్. టెంపుల్లోనేమో బాందని పోల్కా డాట్స్. పళ్ళు ఇలా బాందని డిజైన్ వచ్చినటువంటి మంచి డిజైనర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీ 350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు 5 sarees ఏవైనా ఈ మోడల్లో 5 sarees పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ 325 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ మోడల్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాం. టెంపుల్ డై అయ్యేసరికి మనకి సింగిల్ సైడ్ కాంట్రాస్ట్ వస్తుందండి. చక్కగా grey colour saree, dark maroon కలర్లో టెంపుల్ డై ఉండి బాందిని పోల్కా డాట్స్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్ చాలా బాగుందండి. మంచిగా క్రీమ్ కలర్ సారీ, వైట్ అండి, వైటే. బోర్డర్స్ ఇలా రెడ్ కలర్లో కాంట్రాస్ట్. ఈ సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా షిబోరి ఉండి బోర్డర్స్ ఏమో బాందిని పోల్కా డాట్స్ కాంట్రాస్ట్లో. పళ్ళు బాందిని పోల్కా డాట్స్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ లైట్ ఫ్యాన్సీ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గ్రీన్ కలర్ బోర్డర్, బోర్డర్ కలరే మిడిల్లో షిబోరి వస్తుంది. పళ్ళు ఇలా గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్. ఈ సారీకి బ్లౌజ్ 380 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 sarees అయితే ఈచ్ వన్ 350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 5 sarees అయితేనేమో ఇదే మోడల్లో సేమ్ మోడల్లో 5 sarees అయితే ఈచ్ వన్ 325 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈ సారీ ఒక మోడల్, మిడిల్ అంతా self colour spray design, borders contrast, బోర్డర్లో బాందిని పోల్కా డాట్స్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా contrast blouse. Orange and fancy colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్లో బాందిని డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీకి పళ్ళు పార్ట్ కూడా బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. Red and yellow colour combination, colour చాలా నైస్గా ఉంది. బోర్డర్లో బాందిని పోల్కా డాట్స్. పళ్ళు బాందిని పోల్కా డాట్స్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ సారీనేమో snuff and green colour combination, border contrast ఉంటుంది. బోర్డర్ ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో మిడిల్లో బాందిని డిజైన్. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ ప్యూర్ కాటన్ sarees అండి ఇవన్నీ. Orange and lemon yellow, border colour మిడిల్లో బాందిని పోల్కా డాట్స్. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, బోర్డర్ కలరే మిడిల్లో బాందిని డిజైన్ వస్తుందండి. Saree cost 380 free shipping. ఈ సారీ ఒక రెడ్ షేడ్ అండి, రస్టిక్ రెడ్ కలర్. బోర్డర్ ఏమో ఫ్యాన్సీ కలర్లో కాంట్రాస్ట్, బోర్డర్ కలరే మిడిల్లో బాందిని డిజైన్. పళ్ళు శారీకి బ్లౌజ్. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ sarees పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ 350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు 5 sarees కనుక పర్చేజ్ చేస్తే సేమ్ మోడల్లో 5 sarees each one 325 free shipping అండి. Orange and Rama green. ఈ బోర్డర్ కలర్ అయితే రామా గ్రీన్ అండి, బ్లూ కాదు, రామా గ్రీన్ కలర్. బోర్డర్ కలరే పళ్ళు, బ్లౌజ్ ఇలా contrast blouse. Orange and brinjal colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బాందిని పోల్కా డాట్స్, పళ్ళు ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది బోర్డర్ కలర్, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చాలా బాగున్నాయండి. Dark maroon colour borders fancy కలర్లో కాంట్రాస్ట్, పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ ఒక క్లాసీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బాందిని డిజైన్, బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్ ఉన్నాయి పోల్కా డాట్స్ తోటి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు. ఈ సారీకి బ్లౌజు బోర్డర్ కలర్ వస్తుందండి. Border colour blouse. Green and orange colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్లో బోర్డర్స్, మిడిల్లో బాందిని డిజైన్, పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ చాలా బాగుందండి. మంచిగా మ్యాంగో ఎల్లో కలర్, రెడ్ కలర్లో బోర్డర్స్, బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ ఉంటుంది, మిడిల్లోనేమో బాందిని డిజైన్, పళ్ళు కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, blouse. Red and grey colour combination అండి. కలర్ చాలా బాగుంది. ఈ రెడ్ కూడా మనకి పింకిష్ రెడ్ అండి. రెడ్ పింక్ మిక్స్డ్ కలర్. మామూలుగా రెడ్ అయితే ప్యూర్ రెడ్ ఎలా ఉంటుందండి, ఇది pink red mixed colour. Grey షేడ్లో కాంట్రాస్ట్ బార్డర్స్, మిడిల్లో బాందిని డిజైన్, పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ sarees పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ 350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు వీడియోలో ఈ మోడల్లో సేమ్ ఈ మోడల్లోనే 5 sarees అయితే ఈచ్ వన్ 325 ఫ్రీ షిప్పింగ్ అండి. రెడ్ అండ్ ఫ్యాన్సీ కలర్, పళ్ళు, బ్లౌజ్. అందులోనే ఇవి కొంచెం బ్రాడ్ సైజ్ బాందిని అండి. ఫస్ట్ చూసిందేమో స్మాల్ బాందిని, ఇవి కొంచెం broad size bandhani design, pattern change అవుతుంది. పళ్ళు పార్ట్, ఈ సారీకి బ్లౌజ్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది, మంచిగా ఉందండి. పళ్ళు మిడిల్లోనేమో బాందిని డిజైన్, పళ్ళు బోర్డర్స్ ఏమో ఇలా షిబోరి తోటి ఉన్నాయి. పళ్ళు కూడా షిబోరి ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్.
శారీ కాస్ట్ మనకి 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్, బోర్డర్స్ కాంట్రాస్ట్లో ఉన్నాయి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బోర్డర్ షిబోరినే పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇప్పటి వరకు చూసిన శారీస్ అన్నీ కూడా ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్లో 10 పట్టి లైన్స్ వచ్చిన శారీస్ అండి. Saree cost 380 free shipping. Any two sarees purchase చేస్తే ఈచ్ వన్ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. లేదు సేమ్ మోడల్లో 5 శారీస్ సెట్ వైజ్గా పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ 325 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిన శారీస్ అండి. ఈ శారీస్ మనకి లైట్ పేస్టల్ కలర్స్ ఉండి శారీ బేస్ కలర్ మీద డార్క్ షేడ్ తోటి బోర్డర్స్ కాంట్రాస్ట్, మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. పళ్ళు బోర్డర్ మనకి పళ్ళు పార్టీలో ప్రింట్ అనేది ఆల్ ఓవర్ డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. రిచ్ పళ్ళు టైప్లో ప్రింట్ ఉంటుంది ఆల్ ఓవర్. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి, ప్యూర్ కాటన్ ఉంటుంది. శారీ కాస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ మోడల్ చూసారు కదండి, బోర్డర్లో బుటా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ లోపల శారీకి ఇలా లతా డిజైన్, మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ అండి. ప్రింట్ కాబట్టి ఫుల్గా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది గ్యాప్ లేకుండా. స్మాల్ బుటా ప్రింట్. ఇందులో కూడా మనకి 3-4 ప్యాటర్న్స్ వరకు ఉన్నాయి. ఏ శారీ కాస్ట్ అయినా కానీ 550 ఫ్రీ షిప్పింగ్ వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఏమో చక్కగా ఇలా డిజైనర్ పళ్ళు. కలర్ అయితే ఇది గ్రే కలర్ అండి. బోర్డర్స్ ఏమో ఇలా డార్క్ షేడ్తో కాంట్రాస్ట్ ఉన్నాయి. మిడిల్లో డిజైన్ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. కలర్ చాలా నైస్గా ఉందండి, కనకాంబరం షేడ్. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ ప్రింట్, బోర్డర్స్ ఏమో ఇలా ప్రింటెడ్ బార్డర్స్ వస్తాయి. మనకి బోర్డర్ కూడా 2 టైప్ ప్యాటర్న్స్ ఉంటుందండి. కాంట్రాస్ట్ కలర్లోనేమో ఇలా త్రిబుల్ మ్యాంగో బుటా వస్తుంది, బుటా స్టైలు. శారీ లోపలేమో బోర్డర్ లోపలికి ఇలా లతా డిజైన్, పళ్ళు డిజైనర్ పళ్ళు, ప్రింటెడ్ పళ్ళు. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింట్ అనేది ఇలా ఆల్ ఓవర్ వస్తుందండి, గ్యాప్ లేకుండా. 550 ఫ్రీ షిప్పింగ్ వితౌట్ బ్లౌజ్. అందులోనే ఇది ఒక colour combination. Pure cotton sarees అండి ఇవన్నీ కూడా. పళ్ళు శారీ మిడిల్ పార్ట్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. కలర్ చాలా బాగుందండి. మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్, బోర్డర్లో డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, శారీ వితౌట్ బ్లౌజ్ ఉంటుందండి. శారీ కాస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి.
63889.
ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్. ఈ కలర్ అయితే మనకి చాలా ఫ్యాన్సీ కలర్ అండి, చాలా బాగుంది. మిడిల్లో ఒక డ్రాప్ షేప్ బుట్ట ఆల్ ఓవర్ ప్రింట్. ఇప్పటి వరకు బోర్డర్ లతా డిజైన్ చూసాం కదండి. ఈ సారీ ఏమో కొంచెం డిఫరెంట్ మోడల్. బోర్డర్లో డిజైన్ ఇలా బుటా స్టైల్ వస్తుంది.
మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్లో కంప్లీట్గా ప్రింట్ అనేది చేంజ్ అవుతుందండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ శారీస్. శారీ కాస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డ్రాప్ షేప్ బూట, బోర్డర్ కాంట్రాస్ట్లో డిజైనర్ బోర్డర్. కలర్స్ చాలా నైస్గా ఉన్నాయండి. పళ్ళు చక్కగా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ సారీ ఒక కలర్ అండి, మంచి క్లాసీ కలర్. బోర్డర్ కూడా మనకి ఫ్యాన్సీ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు without blouse. Saree cost 550 free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ప్యూర్ కాటన్లో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిన శారీస్ అండి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్. బోర్డర్ ఇలా కొంచెం dark shade, saree base colour మీద కొంచెం థిక్ కలర్ తోటి బోర్డర్ ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. అందులోనే ఇది ఒక కలర్ అండి, గ్రే, యాష్ గ్రే. బోర్డర్ ఇలా డిజైనర్ బోర్డర్, మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ ప్రింట్ ఉంటుంది. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డ్రాప్ షేప్ బుటా ప్రింట్ వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి కొంచెం బ్రాడ్ సైజ్లో మోటివ్స్ వచ్చాయి ఆల్ ఓవర్. బోర్డర్లో కూడా ప్రింట్ అనేది లోపలికి వెళ్ళే వరకు ఫుల్గానే ఉంటుందండి, గ్యాప్ ఏమి ఉండదు. పళ్ళు డిజైనర్ పళ్ళు, రిచ్ పళ్ళు ప్రింట్ వస్తుంది వితౌట్ బ్లౌజ్. గ్రీన్ అండి, light pastel green and mehndi green colour combination. Colours అన్నీ కూడా చాలా క్లాసీగా ఉన్నాయండి. Pure cotton without blouse sarees. పళ్ళు పార్టీలో డిజైనర్ పళ్ళు. Saree cost 550 free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ మోడల్లో టోటల్గా 3 ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఈ design second one sandal colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ కలర్లో బోర్డర్ కాంట్రాస్ట్. పళ్ళు డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. స్కై బ్లూకి కలర్ అండి. ఈ కలర్ అయితే light sky blue colour. Border కొంచెం డార్క్ షేడ్లో ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ ప్రింట్. పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఇప్పటి వరకు మనము ఒక డిజైన్, 2 డిజైన్స్ చూసామండి. ఈ design third one. Middle part అంతా కూడా శారీ ఆల్ ఓవర్ ఇలా ప్రింట్ వస్తుందండి.
సారీ, ఇలా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా స్మాల్ ఫ్లవర్ బుట్ట వస్తుంది. బోర్డర్ ఏమో ఇలా రన్నింగ్ బోర్డర్ లతా డిజైన్ అండి. స్మాల్ బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చి అందులో బుటా స్టైల్ ప్రింట్ ఉంటుంది. బోర్డర్లోనేమో బుటా స్టైల్ ప్రింట్, శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఇలా లతా డిజైన్. ఇంకా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా స్మాల్ ఫ్లవర్ బుటా ప్రింట్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ స్మాల్ బుటాస్ ఉంటాయి. బోర్డర్ ఇలా లతా డిజైన్. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. పళ్ళు పార్ట్ అయితే ప్రింట్ రిచ్ పళ్ళు టైప్లో ప్రింట్ వస్తుందండి వితౌట్ బ్లౌజ్. ఈ సారీ లైట్ స్కై బ్లూ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటా ప్రింట్. మిడిల్ పార్ట్ మీద కొంచెం డార్క్ షేడ్లో బోర్డర్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ వస్తుంది ప్రింట్. పళ్ళు రిచ్ పళ్ళు టైప్ ప్రింట్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కాటన్లో without blouse sarees. Any two sarees purchase చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ కూడా లెస్ అవుతుంది. డిజైన్ చాలా నైస్గా ఉందండి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. 3 డిజైన్స్ చూసాం కదండి. ఈ డిజైన్ థర్డ్ వన్ డిజైన్ కూడా చాలా నైస్గా క్లాసీగా ఉందండి. Sandal colour saree. Middle part అంతా కూడా మనకి స్మాల్ బుట్ట, ఒక డ్రాప్ షేపు సింపుల్ బుట్ట ఉంది. ప్లస్ ఒక లోటస్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ ప్రింట్ ఉంది. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్ ఉండి గ్యాప్ బోర్డర్, రన్నింగ్ బోర్డర్ వచ్చిందండి. గ్యాప్ బోర్డర్ బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. పళ్ళు ఇలా డిజైన్. పళ్ళు పార్ట్ కూడా చాలా హైలైట్గా ఉందండి శారీకి వితౌట్ బ్లౌజ్. ఈ మోడల్లో కూడా మనకి మంచిగా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, చూద్దాం. ఇదొక colour combination. 550 free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఏమో శారీ కలర్ మీద కొంచెం డార్క్ షేడ్లో బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చినటువంటి మంచి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. కలర్ చాలా నైస్గా ఉందండి. Light baby pink shade. Border ఇలా ఉంటుంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ప్రింటెడ్ పళ్ళు without blouse. Light pastel green అండి. బోర్డర్ ఏమో మెహందీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ ఇలా వస్తుంది. ప్రింట్ కదండి, ఆల్ ఓవర్ వచ్చేస్తుంది కంప్లీట్గా. డిజైన్ అయితే చాలా నైస్గా ఉంది.
పళ్ళు డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Saree cost 550 free shipping. Any two sarees purchase చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో వైట్ బేస్ మీద బ్రష్ పెయింట్ అండి. హ్యాండ్ బ్రష్ పెయింట్ వచ్చిన శారీస్. బోర్డర్ ఏమో ఇలా థ్రెడ్తో వీవింగ్ వస్తుంది. ఎడ్జ్న అవుట్లైన్ కాంట్రాస్ట్ ఉంటుందండి. మిడిల్లో బుటా style print, brush paint, borders ఇలా ఉంటాయి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి ఆల్ ఓవర్ థ్రెడ్ బుటా వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ మోడల్లో మనకి టోటల్గా 3 ప్యాటర్న్స్ ఉన్నాయి. బ్లౌజు కొన్ని శారీస్కి ఏమో ఇలా వస్తుందండి, కొన్ని శారీస్కి చెక్స్ ప్యాటర్న్, అవి కూడా క్లియర్గా చూపిస్తాను. ఈ శారీస్ మనకి ఈచ్ వన్ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ అయితే మనకి సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసాం కదండి, అదే మోడల్లో ఈ చాక్లెట్ బ్రౌన్ కలర్లో ఎడ్జ్ అవుట్లైన్ వచ్చిందండి. మిడిల్లో బుటాస్ కూడా చాక్లెట్ బ్రౌన్ తోటి యాడ్ అవుతాయి. శారీ మిడిల్ పార్ట్ ఇలా ఉంటుంది. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ ఏమో ఇలా ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్తో వీవింగ్, ఇదంతా వీవింగ్ అండి, డిజైన్ ప్రింట్ కాదు, వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. కలర్స్ చాలా నైస్గా ఉన్నాయండి. ఈ శారీ చూసారు కదా, బోర్డర్ ఎడ్జ్న గ్రీన్ కలర్, సో మిడిల్లో ఫ్లవర్స్ కూడా గ్రీన్ కలర్ తోటే వచ్చాయి. చాలా నైస్గా ఉంది. ఈ శారీకి పళ్ళు బ్రష్ పెయింట్తో డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి. పళ్ళు పార్ట్ అయితే చాలా నైస్గా ఉంటుంది శారీకి. బ్లౌజ్ ఏమో ఇలా చెక్స్ ప్యాటర్న్లో బ్లౌజ్. ఈ శారీకి మంచిగా ఈ డార్క్ బ్లూ అండి, బాగుంది కలర్, నేవీ బ్లూ కలర్ ఎడ్జిన మిడిల్లో ఇలా బుటాస్ కూడా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లోనే హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుంది. హ్యాండ్ బ్రష్ పెయింట్ కూడా మనకి 3-4 షేడ్స్ తోటి చాలా నైస్గా ఉందండి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ ఇలా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. ఈ సారీ డార్క్ బ్లూ అండి, మంచిగా ఉంది కలర్ అయితే. మిడిల్లో బుటాస్ కానీ లైట్ బ్లూ, ఫస్ట్ చూసిందేమో ఇటానియన్ బ్లూ అండి, ఇదేమో నార్మల్ బ్లూ బాగుంది, కోకోనట్ బాటిల్ బ్లూ. మిడిల్లో బుటాస్ కూడా మంచిగా డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బుటా వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది బ్లౌజ్ కానీ బోర్డర్ కానీ. శారీ కాస్ట్ మనకి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ప్యూర్ కాటన్లో చక్కగా ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా నైస్గా ఉంది. ప్యూర్ వైట్, మంచి వైట్ కలర్, చాక్లెట్ బ్రౌన్ కలర్లో బోర్డర్స్. బోర్డర్ని బట్టి మనకి ఎడ్జిన అవుట్లైన్ వచ్చిన దాని కలర్ని బట్టి ఇలా బ్రష్ పెయింట్ వస్తుంది. చాలా నైస్గా ఉందండి. ఈ శారీకి బ్లౌజ్ ఇలా ఉంటుంది, ప్యూర్ కాటన్ అండి, చక్కగా ఉంటుంది.
ఈ డిజైన్లో మంచి బ్లూ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అయితే చక్కగా బుటా స్టైల్ ఉండి బోర్డర్స్ ఏమో రన్నింగ్ బ్రష్ పెయింట్ వచ్చిన బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ ఇలా చెక్స్ వీవింగ్ వచ్చిన బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ చూస్తే మనకి గ్రీన్ కలర్ తోటి అవుట్ లైన్ వచ్చిందండి. సో ఫ్లవర్స్ కూడా గ్రీన్ కలర్ తోటి ఉంటాయి మిడిల్ పార్ట్లో. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను 2 sarees పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ కూడా లెస్ అవుతుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా నైస్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఎల్లో కలర్ ఎడ్జ్ బోర్డర్ అండి. సో మీకు ఫ్లవర్స్ కూడా ఎల్లో అండ్ వైట్ తోటి డిజైన్ వచ్చింది. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీకి ఏమో చక్కగా గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీకి పళ్ళు మంచి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా designer blouse. Saree cost 600 free shipping అండి. ఎనీ 2 sarees పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. బాగున్నాయండి కలర్ మ్యాచింగ్ అయితే. చక్కగా వైట్ కలర్ మీద మంచిగా మల్టీ షేడెడ్ తోటి హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. పళ్ళు డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన బ్లౌజ్. ఇది ఒక డిజైన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. మిడిల్ స్మాల్ బుటాస్ ఉంటాయి, బోర్డర్ రన్నింగ్ వస్తుంది. పళ్ళునేమో ఇలా డిజైనర్ పళ్ళు. శారీకి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 2 sarees పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ బ్లౌజ్ అనేది మనకి డబల్స్ త్రిబుల్స్ కూడా ఉన్నాయండి ఒక్కొక్క ప్యాటర్న్లో. బ్లౌజ్ బుటా స్టైల్ అయినా రావచ్చు, ఈ చెక్స్ ప్యాటర్న్ అయినా రావచ్చు, ఏ బ్లౌజ్ అయినా వస్తుందండి. Thanks for watching the video.